జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా భారత రాజ్యాంగ పీఠిక చదివి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందరూ అందరూ ప్రతిజ్ఞ రూపంలో ఈ భారత రాజ్యాంగ పీఠికను చదవలసిందిగా కోరుచున్నాను. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిశీలన ఎంపిక చేసుకొని శాసనంగా రూపం శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.
భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవటానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన,
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ముందుగా ఇక్కడ విచ్చేసిన మహిళా అందరికీ అడ్వాన్స్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంత గొప్ప ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన భద్రు నాయక్ గారికి, ఉపేంద్ర గారి గారికి, జ్యోతి గారికి మరియు అందరూ వీర నారీ మండల సాహస సాధారణ కమిటీ మెంబర్స్ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ ఈ మహిళా దినోత్సవం గురించి చెప్పే ముందు నేను మా అమ్మ మా మదర్ అయిన సుశీలమ్మ గారిని తలుచుకోవాలనుకుంటున్నాను. నేను ఈ స్టేజ్ లో ఈ ఇంతగా నేను ఇలా నిలబడ్డాను అంటే దానికి ముఖ్య కారణం మా అమ్మ. మా అమ్మ పేరు శ్రీమతి సుశీల గారు. ఆవిడ ఎంత స్ట్రిక్ట్ అంటే నేను క్లాస్ లో ప్రతి క్లా ప్రతి సబ్జెక్ట్ లోనూ ఫస్ట్ రావాలి. ఫస్ట్ రాకపోతే నాకు ఆ రోజు భోజనం ఉండేది కాదు, బయటికి పంపించేసేది, అరుగు మీద కూర్చోబెట్టి అక్కడ చదవాలనేది. ఏంటి నాకు ఇలాంటి తల్లి వచ్చింది, అందరూ ఎంత బాగా చూసుకుంటారు, నా మా అమ్మ ఏంటి నాకు ఇన్ని ఇన్ని శిక్షలు వేస్తుంది అని చెప్పి బాగా తిట్టుకునేదాన్ని నేను. కానీ నాకు తెలిసాడు కదా ఆవిడ యొక్క ఆశయం ఏంటో. నాకు ఎప్పుడు కూడా చెప్పేది, నువ్వు డాక్టర్ అవ్వాలమ్మా, నువ్వు డాక్టర్ అవ్వాలి, నీకు వీలైనంత డాక్టర్ అయ్యాక నువ్వు వీలైనంత తక్కువ ఖర్చులో మన సమాజానికి, మనం ఎక్కడి నుంచి వచ్చామో వాళ్ళ ప్రజలకి నువ్వు సేవ చేయాలని నాకు చిన్నప్పటి నుంచి కూడా బోధిస్తా ఉండేది. సరే అట్లాగే తీసుకునేదాన్ని. కానీ ఒకసారి ఏమైందంటే చిన్న ఇన్సిడెంట్ జరిగింది నా లైఫ్ లో. నేను నైన్త్ క్లాస్ లో ఉన్నట్టున్నాను.
తెలుగు పేపరు. తెలుగు పేపర్లో ఏంటంటే ఫస్ట్ బిట్లు ఇస్తారు, బిట్లు ప్లస్ క్వశ్చన్స్ వస్తాయి. బిట్లు ఫస్ట్ చూశాను, చూస్తే అన్ని వచ్చినాయి వచ్చినాయి కదా రా అనేసి నేను రాసేసాను అనుకున్నాను మైండ్లో. అన్ని టెన్కి టెన్ వచ్చేసాయి, పర్వాలేదు టెన్కి టెన్ ట్వంటీ మార్క్స్ వచ్చేస్తాయి అనుకున్నా. థియరీ రాసా, థియరీ రాసాక బిట్స్ చేసేసానని పేపర్ ఇచ్చాను. పేపర్ ఇచ్చి ఇంకా నేను బయటకు కూడా రాలేదు, గుర్తొచ్చింది నేను అది ఎంటర్ చేయలేదు కదా, బిట్స్ రాయలేదు కదా అని చెప్పి గబగబా సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇట్లా మిస్ అయిపోయాను, నేను మైండ్లో అనుకున్నాను కానీ రాయలేదు, కొంచెం అవకాశం ఇవ్వండి అంటే, నో నో నువ్వు టీచర్ కూతురు అయితే మాత్రం ఏంటి, మా నాన్నగారికి టీచర్ సార్ అది ఇది అని కూడా బతిమాలాడారు. నువ్వు టీచర్ కూతురు అయితే ఏంటి గొప్ప ఏంటి, నోరు మూసుకుని వెళ్ళి అన్నారు నన్ను. అంటే ఇంకా నేను భయం వేస్తుంది, బయటకు వచ్చాను. బాబోయ్ ఇప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్తే ఏం చేస్తుంది, చంపేస్తుంది నన్ను, ఏం చేయాలి, నేను నేను ఇంటికి వెళ్ళను అనేసి ఇంకా ఒక చెట్టు కింద కూర్చొని రోజు ఏడుస్తున్నా. ఏడుస్తుంటే మా ఫాదర్ చూస్తున్నారు, గమనిస్తున్నారు, అటు ఇటు రౌండ్స్ వేస్తూ ఏంటి అమ్మాయి డల్లగా ఉంది ఏంటి అనుకుంటున్నారు. కానీ నా దగ్గరికి రాలేకపోతున్నారు. నేను వెళ్తూ ఉంటే మధ్యలో ఒక కాలువ వస్తుంది, ఆ కాలువలో దూకేద్దామా, దూకేసి చచ్చిపోతే బెటర్ ఏమో, మా అమ్మకి నేను ఆన్సర్ చేయలేను అని చెప్పి అనుకున్నా. అట్లాగే వెళ్తుంటే బ్రిడ్జ్ దగ్గర నించున్నా, నించుంటే అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. మాస్టర్ గారు అమ్మాయి ఎందుకు అక్కడ నించుందని చెప్పి ఏంటమ్మా ఏంటమ్మా అంటే ఏం లేదు ఏం లేదు అన్నా అని, ఇంకమ్మ వీళ్ళు ఎవరెవరు చూస్తారు మళ్ళీ ఇది కూడా బాగోదని చెప్పి ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి వెళ్ళి అమ్మకి కాళ్ళు పట్టేసుకున్నాను. వెళ్ళంగానే కాళ్ళు పట్టుకున్నాను, అమ్మ తప్పు అయిపోయింది, ఇలాగా పది మార్కులు మిస్ అయిపోయాను, రాశాను అనుకున్నాను కానీ రాయలేదు, టీచర్ బతిమలాడినా కూడా నాకు అవకాశం లేదు అని చెప్పంటే, నువ్వు ఇది తప్పు కిందనే నీకు లైఫ్ లో గుర్తుండాలంటే నీకు నేను పనిష్మెంట్ ఇవ్వాల్సిందే.
దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అయితే ఆ గతంలో కూడా ఆ నన్ను మీరు రెండు మూడు కార్యక్రమాలకి ఆహ్వానించి ఉన్నారు. కానీ నాకున్న డిపార్ట్మెంటల్ పనుల్లో బిజీగా ఉండి, షెడ్యూల్స్ బిజీగా బిజీగా ఉండి రాలేకపోయాను. ఈరోజు కూడా చాలా బిజీగా ఉన్నాను. కానీ ఎలాగైనా రావాలి, ఆ, తప్పనిసరిగా నేను పార్టిసిపేట్ చేయాలని చెప్పి నేను వచ్చాను. ఇప్పుడు కూడా రెండు మూడు ఫోన్లు వచ్చి అర్జెంటుగా వెళ్ళవలసి ఉంది కాబట్టి నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడి వెళ్దాం అనుకుని అనుకుంటున్నాను. ఆ, మహిళల గురించి అందరూ చాలా స్పీచెస్ ఇస్తుంటారు, అన్నీ నడుస్తాయి, అందరికి తెలిసినవే. మహిళా శక్తి అంటే ఆది పరాశక్తి, మనం శక్తి రూ శక్తి స్వరూపులం మనం, అమ్మవారు శక్తి స్వరూపులం మనము. ఏ ఒక్కరు కూడా మహిళలు, నేను చెప్పేది అంటే నా నా స్వ స్వీయ అనుభవం ఏంటంటే, మనల్ని మనం తక్కువ చేసి చూసుకోవద్దు. నాకు ఇది రాదు, నేను చేయలేను, నాకు ఇది రాదేమో అని అస్సలు కూడా మనము తక్కువగా అంచనా వేసుకోవద్దండి. ఎందుకంటే ఎందుకంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్కరికి కూడా తమకంటూ ప్రత్యేక టాలెంట్ ఉంటుంది. మనలో ఉన్న టాలెంట్ ఏంటో మనల్ని మనమే గుర్తించుకొని మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కడ కూడా, అంటే ఆత్మాభిమానాన్ని, మన యొక్క విల్ పవర్ని ఎక్కడ కూడా మనము మిస్ అవ్వకుండా మనము ఈరోజు ఉన్నటువంటి ఆధునిక యుగంలో, అంటే ఆధునికత పెరుగుతుంది, అట్ the same time సాంకేతికత పెరుగుతుంది, అంటే టెక్నాలజీ పెరుగుతుంది. సో మనము ఈ రెండు టెక్నాలజీని యూజ్ చేసుకొని మనం ఒక సమాజంలో, ఒక సంఘంలో రెస్పాన్సిబుల్ పర్సన్గా ఉన్నతమైన మానవతా విలువలతో సమాజంలో ఏ విధంగా మనం ఉండాలి అని అవన్నీ మనం పాటిస్తూ మన చుట్టుపక్కల, అలాగే మన కుటుంబం, మనకు తెలుసు, ఆ, ఇంటికి దీపం ఇల్లాలంటాం. ఇంటికి దీపం ఇల్లాలు కరెక్టే. ఒక మహిళ తను అన్ని విషయాల పట్ల, అన్ని రంగాల పట్ల అవగాహన పరుచుకొని ఫస్ట్ తన కుటుంబాన్ని బాగు చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా చుట్టూ ఉన్న పరిసరాలు బాగుంటాయి. పరిసరాలు బాగుంటే మన గ్రామం బాగుంటుంది. సో మనం ఏంటంటే ఆ, అంతకుముందు ఏంటంటే మనకి టెక్నాలజీ లేదు కాబట్టి ఏమి తెలిసే కాదు, ప్రపంచంలో ఏ విజ్ఞానం ఉంది, ఏం నడుస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు నేను ఉన్నానండి, చిన్నప్పటి నుంచి నేను నాకు నా నా డ్రీమ్ ఏంటంటే నేను ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలి, లేదంటే ఒక సివిల్స్ రాయాలి అని నాకు నా గోల్ ఉండేది. కానీ అప్పుడు మాకు చెప్ప
ఈ యొక్క మీటింగ్ కు వచ్చిన మహిళలందరికీ పేరు పేరిన జైభీములు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవటం కారణం ఏంటో రెండు ముచ్చట్లు చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో స్టార్ట్ అయింది ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది. ఈ మహిళలకు ఇవాళ మనం కూర్చొని మీటింగులు పెట్టుకోవడం కారణం ఆనాడు మహిళలు పోరాటం చేసింది పంతొమ్మిది వందల తొమ్మిదిలో స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల పదకొండులో మహిళా శక్తి మీద మీటింగులు, ధర్నాలు, ర్యాలీలు రకరకాలుగా మహిళలు బయటకు వచ్చి ఈ యొక్క మహిళల శక్తిని, మహిళల హక్కుల కోసం పోరాటం చేశారు. పదకొండు పంతొమ్మిది వందల పదకొండులో. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మనకు స్వతంత్రం వచ్చింది. మహిళలకి సమాన హక్కులు కల్పించాలని ఆనాడు అంబేద్కర్ గారు ఆ రోజు అంబేద్కర్ గారు మనకు అరవై శాతం రిజర్వేషన్లు పెరగాలని మన హిందూ కోడ్ బిల్లు ఆ రోజు ఆ మన నెహ్రూ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అసలు ఈ మహిళా దినోత్సవం అంటే ఏంటి? దీన్ని మనమే ఎందుకు జరుపుకోవాలి? అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మహిళా దినోత్సవం అనేది పంతొమ్మిది వందల ఎనిమిదిలో న్యూయార్క్ లోని మహిళల కంట ఎప్పుడు ఒక ఉద్యోగానికి, అంటే మీరు మామూలుగా మిరప తోటలకి పత్తి తీయడానికి వెళ్తారు కదా, రోజంతా పని చేస్తూ ఉండాలట వాళ్ళు. ఉదయం వెళ్తే నైట్ వరకు పని చేస్తూనే ఉండాలి. అలా పని గంటలు ఎక్కువయ్యి, అలాగనే వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు సరి అయిన జీతాలు ఇవ్వక అలా ఇబ్బందులు పడుతూ ఆ రోజుల్లో న్యూయార్క్ లోని పంతొమ్మిది వందల ఎనిమిదిలో మహిళలందరూ కూడా ధర్నాలు చేసి మరి ఈ మహిళా దినోత్సవాన్ని సాధించుకున్నారు. ఈ అందుకనే ఈరోజు అప్పుడు అక్కడ ప్రభుత్వాలు అను చెప్పాయన్నమాట, ఫిబ్రవరి లాస్ట్ వారాన్ని అంటే మార్చి ఎనిమిదిని మహిళా అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకోవాలి అనేసి. అలానే ఈ మహిళా దినోత్సవంలో భాగంగా ఒకప్పుడు మహిళలు ఇంటికే పరిమితం అయ్యేవాళ్ళు, కానీ ఇప్పుడు రాజకీయంలోను, సాంఘికంగాను, అలాగనే ఒక టీచర్ గాను, ఒక డాక్టర్ గాను, అలాగనే ఒక ఉపాధ్యాయురాలుగా గాను రావడం జరుగుతుంది. ఎందుకు అంటే మహిళలు మన అతి పెద్ద భారత ప్రజాస్వామ్యమైన భారతదేశ
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం మా అమ్మగారండి. మా నాన్నగారు చిన్నతనంలోనే చనిపోయారు. మా నాన్నగారు చిన్నతనంలోనే చనిపోయారు. కానీ ఒ- ఒంటరి మహిళ అయింది కూడా మమ్మల్ని ముగ్గురిని కూడా, ముగ్గురు అమ్మాయిలేమేనండి మేము. మా ముగ్గురు అమ్మాయిల్ని కూడా మంచిగా చదివించి ఈ స్థాయిలో ఉంచారండి. ఇప్పటికీ కూడా కొంతమంది మహిళలు ఇంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నారు. కానీ ఇప్పుడున్న నా- ఇంటర్ ఇంటర్నెట్ సమావేశంలో మాత్రం కొంతమంది మహిళలు ఆ మ- మగవారికి ధీటుగా అన్ని సమావేశాల్లోనూ వాళ్ళే ఉన్నారు. చూడాలి అంటే మగవారికి ఎక్కడా కూడా తక్కువ కాదండి మనం. ఎ- ఇదే ఒకటి మనం ఆలోచించుకోవాలి. ఏ వర్క్ లో చూసినా కానీ మగవారి కంటే మనమే ఎక్కువ శక్తి స్వ- స్వరూపంగా నిలుస్తున్నాము. ఏ వర్క్ చేసినా వాళ్ళకంటే మనమే ఎక్కువ చేస్తున్నాము. ఏ రంగంలో చూసినా కానీ మహిళలు లేనిది జర ఏ విషయం కూడా జరగట్లేదు. సో మనం దేంట్లో తక్కువ కాదు. కాబట్టి ఈ సందర్భంగా మీకు మీకు చెప్పేది ఏంటి అంటే ముందుగా అంతర్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you అండి.